మారను, ఎర్రబెల్లి దయాకర్రావు నాయకత్వంలో పనిచేస్తా, ఎర్రబెల్లి దయాకర్రావును వదిలిపెట్టా, ఓడినా గెలిచినా ప్రజలనే తెలుసుకుంటా అని నేను నిలబడ్డా నీ కారసుగా. నేను ఒకవేళ నేను పార్టీ మారితే,
ఓడే ముచ్చటే లేదు, అంతే కదా.
ఒకవేళ నేను పార్టీ మారుంటే వాళ్ళ ప్రలోభాలకు గురైతే ఎవరైతే నిలబడ్డ వ్యక్తి నాకు ఐదు గంటలకు ఉదయం, ప్రజలారా మీరు అందరూ తెలుసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలుసుకోవాలి, కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్య నాయకులు నిన్న కాక మొన్న వచ్చిన వ్యక్తి నాకు ఐదు గంటలకు ఉదయం ఐదు గంటలకు నామినేషన్ వేసి, నేను ఎందుకు చెప్తానంటే చెప్పకూడదు, కానీ నా మీద అవాకులు చవాకులు చేసిండు. నేను మచ్చలేని వ్యక్తిని, ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర ఈ గ్రామంలో ఒక్కరి దగ్గర కూడా ఎవరి దగ్గర తీసుకోలేదు. రాజకీయాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ కానీ, సిపిఐ పార్టీ కానీ, ఏ పార్టీ నాయకుడు కానీ, ఏ కార్యకర్త కానీ నా కడుపులో ప్రాణం ఉన్నట్టు చూసుకున్న వాళ్ళని కష్టాలలో పాలు పంచుకొని వాళ్ళకి ఏ కష్టం వచ్చినా, ఏ నాయకుడు వచ్చినా నేను పనిచేసిన, ఏ రోజు ఈయన కాంగ్రెస్ నాయకుడు, ఈయన బీజేపీ నాయకుడు ఇట్లా నేను ఏ రోజు చూడలేదు. అందరూ మన వాళ్ళే, గ్రామం మొత్తం మంచిగా ఉండాలి. కానీ నా మీద నిన్న అవాకులు చెవాకులు పేలినందుకు నేను ఇలా చెప్పవలసి వస్తుంది, చెప్తాను. నాకు ఆయనకు ఎటువంటి పంచాయతీ లేదు. కానీ ఐదు గంటలకు ఫోన్ చేసి ఉదయం నేను నా నామినేషన్ విత్డ్రా అవుతానా, నువ్వు రా, కాంగ్రెస్ పార్టీలోకి రా, నేను యునానిమస్ సర్పంచ్ చేద్దామని నన్ను ఎన్నో విధంగా చేసిండు. నన్ను నిలబడ్డ వ్యక్తి అయినా ప్రజల కోసం ఈ వీరారెడ్డి యాభై లక్షలు ఖర్చు పెట్టబడుతుందని, పది లక్షలు ఖర్చు పెడుతుందని పైసల కోసం పైసల కోసం అమ్ముడు పోయిండు అనే పేరు నాకు వస్తుందని నేను అమ్ముడు పోకుండా మీకోసం బరిలో ఉన్నా, ప్రజలనే తెలుసుకుంటా, ప్రజల మధ్యనే ఉంటా అని నేను నిలబడ్డా. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి, ఎల్లవేళలా మీ దీవెన నాకు ఉండాలి. మీ కష్ట సుఖాలలో నాకు ఒకటే బిడ్డ, మీ కష్ట నా యావత్ ఆస్తి పోయినా మీ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటా, మీ ఎమ్మటే ఉంటా. ఈ ఈ సభాముఖంగా మీ అందరికీ ఒకటే ఒకటి చెప్తానా, ఒక హామీ ఇస్తానా. మన గ్రామంలో పేద ఇంటి ఆడబిడ్డ ఎవరైనా డెలివరీ అయితే ఆడపిల్ల ఉడితే ఐదు వేల రూపాయలు డిపాజిట్ పోస్ట్ ఆఫీసులో వేసి వారి పెళ్లి రోజు పద్దెనిమిది సంవత్సరాల పెళ్లి అయ్యే రోజు బాండ్ తీసుకొచ్చి ముప్పై వేల రూపాయలు ఇస్తా అని ఈ సభాముఖంగా నేను హామీ చేస్తాను. నా నెల జీతం, నా భార్యకు వచ్చే నా నెల జీతం పేదవాడి దాన సంస్కారాలకు, ఎవరైతే పేదవాడు చనిపోతాడో వారి దాన సంస్కారాలకు ఇస్తా. నేను వంద రూపాయలు కూడా నాకొద్దు, నా నాకొద్దు, నా ఒక్క బిడ్డ ఉన్నది, నా యావదాస్తైనా అమ్మి ఈ పేద ప్రజల వెన్నంటే ఉంటా, మీ ఎమ్మడే ఉంటా, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటా, మీ ఎమ్మడి ఉంటా.